ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనం పన్ ఈరో ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబర్ మాస ఫలితాల్లో పన్నెండు రాసుల్లో తదుపరి రాశి ధనుసు రాశి. ఈ రాశ్యాధిపతి గురువు. ఈ రాశి ఇప్పుడు గ్రహాల ఈ ధనుసు రాశిలో ఏమేమి రా నక్షత్రాలు ఉంటాయి అంటే మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయన్నమాట. గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి అని అంటే ధనుసు రాశిని లగ్నంగా తీసుకుంటే మూడో ఇంట్లో రవి రాహు ఉన్నాడు. అంటే కుంభంలో రాహువు, మీనంలో శని, మిథునంలో గురువు, సింహంలో శుక్రుడు కేతువు, కన్యలో బుధుడు రవి ఉన్నారు. అంటే గురువు మిథునం నుండి ధనుసు రాశిని తన రాశిని తను సప్ ఏడో దృష్టితో చూస్తున్నారనమాట. ఇక గ్రహాలు మార్పు ఎట్లా ఉంటుంది అంటే మూడో తారీఖున అక్టోబర్ మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులకొస్తాడు. అక్టోబరు పదో తారీఖున శుక్రుడు సింహం నుంచి కన్యకొస్తారు. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుంచి తులలోకి వస్తారు. ఇది గ్రహాల చలనం ఈ నెలలో. ఇక సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి. మ్యాక్సిమం అన్ని అన్ని అవతారాలు అయిపోయి అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు మాత్రమే ఉన్నాయి. ఈ రెండు కూడా విశేషమైన అవతారాలు. అంటే దసరా మనం అక్టోబర్లో వచ్చిందని చెప్పుకోవచ్చు. అట్లాగే ఇంక ముఖ్యమైన పండుగ ఏంటంటే పంతొమ్మిదో తారీఖున ధనత్రయోదశి, అక్టోబర్ పంతొమ్మిదిన ధనత్రయోదశి, అదే రోజు నరక చతుర్దశి అవ్వింది. ఇరవయో తారీఖున దీపావళి. దీపావళి పిల్లలు పెద్దలు కూడా చాలా విశేషంగా జరుపుకుంటారు. ఇక ఈ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అన్నట్టుంటే ఆదాయం పెరుగుతుంది. ఆదాయానికి వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. మీకు ఏ రకంగా బిజినెస్ చేసినా, ఏ రకమైన వృత్తి చేసినా, ఏ ఉద్యోగం చేసినా అందరికీ కూడా ఈ మాసంలో మంచి ఆదాయం వచ్చేటటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇంకా మీకు ఇంట్లోకి కావాల్సినటువంటి అన్ని వస వసతులు అంటే ఇంట్లోకి ఏవైతే కొనాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు అన్ని సౌకర్యాలు అంటే ఫ్యాన్లు, సోఫాలు, ఇట్లా ఏ ఏమి కొనాలని అనుకుంటున్నారో అట్లాంటి అన్ని రకమైన సౌకర్యాలు, అన్ని వసతులు కూడా మీరు మీ ఇంటికి చేసుకోగలిగేటటువంటి మంచి అవకాశం ఈ మాసంలో ఉంది మీకు. ఇంకా కుటుంబ సభ్యుల మీ కుటుంబ సభ్యుల మీద మీరు చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళకి వాళ్ళ అవసరాలన్నీ కూడా మీరు బాగా తీరుస్తూ ఉంటారు. వాళ్ళు ఏం కావాలన్నా కూడా మీరు అందిస్తూ ఉంటారు. అందువల్ల మీకు కొంచెం చిక్కులు వస్తాయి, కానీ వాళ్ళ సుఖ కుటుంబ సభ్యుల ఆనందం, సంతోషం కూడా మీరు చూడగలుగుతారనమాట. మీ భార్యా పిల్లలతో మీరు చాలా సంతోషంగా ఈ మాసం గడుపుతారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ మాసం మీరు జరుపుతారనమాట. మీకు విందు భోజనం చేసేటటువంటి అవకాశం ఈ మాసంలో ఉంది. క్షీరాన్న భోజనం ఈ మాసంలో మీరు చేయగలుగుతారు. ఇంకా వస్త్రలాభ ప్రాప్తి, వస్త్రాలు కొంటారు.
కొత్త వస్త్రాలు మీరు కొనుక్కోగలుగుతారు. అయితే మీరు ఏదైనా విషయం మీద ఒకసారి విజ్ఞుల సలహా తీసుకుని ఏదైనా ఒక పని చేయాలి అని అనుకున్నప్పుడు, లేదా ఎవరైనా ఒక సలహా మిమ్మల్ని అడిగినప్పుడు మీరు మీకంటే పెద్దవాళ్ళది, మీకంటే కొంచెం తెలివితేటలు అధికంగా ఉన్న వాళ్ళవి సలహా తీసుకుని మీరు పాటించడం చాలా అవసరం. మీకు ఏ పని మొదలుపెట్టినా కూడా విజయం అనేటటువంటిది ఈ మాసంలో మీకు సం దొరుకుతుందన్నమాట. అందుకని మీరు ఏ పని చేయాలనుకున్నా కూడా జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఇంకా కోర్టు వ్యవహారాలు ఎవరికైతే పెండింగ్గా ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి, ఓకే అవుతాయి అన్నమాట. ఇంకా మీరు విలువైన వస్తువులు, ఆభరణాలు, వస్త్రాలు ఇవన్నీ కొంటారు ఈ మాసంలోనూ. అట్లాగే మీకున్న నగలు అన్నీ కూడా వేసుకో ధరించడం కూడా ఈ మాసంలో మీకు అవకాశం వస్తుంది అన్నమాట. ఇంకా వెండి బంగారాలు బాగా కొనే అవకాశం ఈ మాసంలో కనబడుతుంది. ధనలాభం బాగా ఉంటుంది. అందువల్ల మీరు అన్ని వస్తువులు కొనుక్కోగలగడం, ఇంటికి కావాల్సిన వసతులు సమకూర్చుకోగలగడం జరుగుతుంది. అక్టోబరు రెండు ఒకటి రెండు తారీఖుల్లో అమ్మవారిని విశేషంగా పూజించడము, అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడము, అలాగే దీపావళికి అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా మంచిది. గురువుకి ద దైవ కార్యానికి సంబంధించినటువంటి పనులు చేసిన, దైవ కార్యాలకి మనం డొనేషన్లు చేసినా చాలా సంతోషించి మిమ్మల్ని బాగా చూస్తారు. అందువల్ల మీరు ఆ ప్రయత్నాలు చేయండి, గురువు కృపని పొందండి. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబరు మాస ఫలితాల్లో పన్నెండు రాసుల్లోది తదుపరి రాశి, చివరి రాశి మీనరాశి. ఈ రాశ్యాధిపతి గురువు. మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురు గురు భగవానుడు. ఈ రాశి ఈ గ్రహాల స్థితి ఎట్లా ఉంది అని అంటే, మీనరాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో శని భగవానుడు ఉన్నారు. చతుర్థంలో అంటే మిథునంలో గురువు ఉన్నారు. తరువాత సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు. కన్యలో బుధుడు రవి ఉన్నారు. తులలో కుజుడు ఉన్నాడు. కుంభంలో రాహు ఉన్నారు. అయితే గ్రహాల చలనం ఎలా ఉంది అన్నటువంటిగా మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులలోనికి వస్తాడు. పదో తారీఖున శుక్రుడు సింహరాశి నుంచి కన్యకు వస్తాడు. పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుంచి తులలోనికి వస్తారు. ఇది రాశుల గ్రహాల చలనం అన్నమాట. అక్టోబరు ఒకటి రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. అక్టోబర్ ఒకటి రెండు తారీఖుల్లో మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు వచ్చాయి. ఈ రెండు కూడా అమ్మవారి విశేషమైనటువంటి అవతారాలు. అలాగే ఇంక మిగిలిన పండుగలు ఏంటంటే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున ధనత్రయోదశి, నరక చతుర్దశి అయ్యింది. ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య. అందువల్ల ఈ ఈ అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చాలా చాలా అవసరం. ఇక ఈ రాశి వారికి ఈ మా ఈ మాసంలో ఎలా ఉన్నాయి ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీకు ఆర్థికంగా మంచి మెరుగైన పరిస్థితుల్లోనే ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు లేవు.
ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది. జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అధికారుల మెప్పు పొందుతారు. మీకు రావాల్సిన ఇన్సెంటివ్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉన్నది. మీరు ఊహించినటువంటి విజయాలు మీకు ఈ మాసంలో మీకు దొరికే అవకాశం ఉంది. విలువైనటువంటి వస్తువులు కొంటారు, బంగారం కూడా కొంటారు. బంధుత్వాలు పెరుగుతాయి. మీకున్న బంధుత్వాలు బాగా బలంగా ఉంటాయి. అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది. ఇంకా యజ్ఞాలు, యాగాలు ఇట్లాంటి ఇటువంటి జరిగే చోట మీరు పాల్గొనడం కానీ లేదా మీరు చేయించడం కానీ జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు. పర్యాటక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైనటువంటి అభివృద్ధి ఉంది. వాళ్ళ పర్యాటక రంగం వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక అనారోగ్యాలు చెప్పాలి అని అంటే కుటుంబంలో ఒకరికి ఎవరికో కొంచెం అనారోగ్య పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అట్లాగే కడుపుకు సంబంధించినటువంటి బాధలు మీరు మీకు వస్తాయి. కడుపు నొప్పి, లేదంటే అజీర్ణము, లేదంటే గ్యాస్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఉంది. ఇంకా భార్యాభర్తల మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవను పెంచుకోకుండా సామరస్యంగా మాట్లాడుకోవడము, లేదా ఆ క్షణం మాట్లాడకుండా ఊరుకున్న తర్వాత మా సంయమనంగా ఉండి మాట్లాడుకోవడం చాలా మంచిది. మీకు అధికార ఉద్యోగస్తులకి కొంచెం పై అధికారుల వల్ల భయం ఉంది. అందువల్ల మీరు జా ఎంత ఉద్యోగం బాగున్నా కూడా ఒక్కొక్కసారి అధికారుల వల్ల మనకి ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటూ ఉంటాం. అందువల్ల కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు చేసే పనిలోనూ జాగ్రత్త చాలా అవసరం. మీకు సంఘంలో చాలా గౌరవం పెరుగుతుంది. అలాగే మీరు వినోదయాత్రలు కూడా చేస్తారు, విలాసంగా గడుపుతారు ఈ మాసంలోనూ. కొత్త స్త్రీల పరిచయం కూడా మీకు జరుగుతుంది. కొంచెం మానసికంగా ఆందోళన అనేటటువంటిది ఉంటుంది. మీరు ఈ మాసంలో ఈ అమ్మవారికి ఒకటో అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అమ్మవారి దర్ దర్శనం చేసుకోవడం చాలా మంచిది. మహిషాసుర మర్దిని అవతారం, రాజరాజేశ్వర అవతారం కనుక ఈ రెండు అవతారాలప్పుడు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడము, మీకు శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము చాలా మంచిది. అది మీకు మంచి అభివృద్ధిని తీసుకొస్తుంది. అమ్మని నమ్మితే అన్నీ అన్నీ ఉన్నట్లే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అదేవిధంగా దీపావళి నాడు మహాలక్ష్మీదేవి పూజ చేయడము, ఇంకా గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే దా ఎక్కడైనా దా దైవ దైవానికి సంబంధించినటువంటి పూజల్లో పాల్గొనడము, లేదా దేవ దైవానికి సంబంధించిన డొనేషన్లు ఇవ్వడము, లేదా పేదలకి ముసలి వాళ్ళకి ఏదైనా సహాయం చేయడము, ఇటువంటివి గురువుకి చేస్తే గురువు సంతోషిస్తారు, మనం అందు కృపగా ఉంటారు. కనుక ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీకు చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఇవి మీకు చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు. ఇది అక్టోబర్ మాస ఫలితాలు.